Hello everyone, welcome to my channel Life of DiV. So నా పేరు దివ్య. ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ నా అదర్ వీడియోస్ కూడా చూడండి. మోస్ట్లీ కొంచెం ట్రావెలింగ్, Lifestyle vlogs ఈ కైండ్ ఆఫ్ కంటెంటే ఉంటుంది అనమాట. ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసుకుంటున్నా ఇప్పుడిప్పుడే. సో ఇదేమి ట్రావెల్ వ్లాగ్ కాదు, లేదంటే ఏదైనా నార్మల్ డైలీ వ్లాగ్ కాదనమాట. ఒక జనరల్ వ్లాగే. మొన్న లాస్ట్ వీకెండ్ ఒక వర్క్షాప్కి వెళ్ళాం నేను మా చెల్లి. digital marketing AI workshop అని చెప్పేసి వెళ్ళామన్నమాట. బట్ నేను ఈ మధ్యనే రియలైజ్ అవుతుంది ఏంటి అంటే, నేను కంప్లీట్గా నా బ్రెయిన్ని వాడడం అనేది ఆపేసా కంప్లీట్గా. ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే, అసలు ఈ మధ్యకాలంలో నేను ప్రతి దానికి టెక్నాలజీ మీద డిపెండ్ అయిపోతున్నా. చాట్ జీపీటీ కానీ చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ నేను వేయలేకపోతున్నా. అది ఈ మధ్యనే రియలైజ్ అయ్యా. లైక్ ఒక 53 + 48 + 72 ఎంత అన్నా కూడా చాలాసేపు ఆలోచించుకోవాల్సి వస్తుంది. అసలు ఎందుకు ఆలోచించే టైం కూడా నేను ఇవ్వలేక ఒక 10 సెకండ్స్ అట్లా ఆలోచించి వెంటనే క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తున్నాను అనమాట, ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి. సో రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి క్రియేటివిటీ లూజ్ అయిపోతున్నామా అని అనిపిస్తుంది, ప్రతిదీ ఈజీ అయిపోయేసరికి. ఒకప్పుడు ఏదైనా ఒకరికి విష్ చేయాలన్నా, ఏదన్నా ఒక మంచి మాట చెప్పాలన్నా మన హార్ట్ నుండి వచ్చేది. బట్ ఇప్పుడు ఏమవుతుందంటే, ఎందుకు చాట్ జీపీటీ రాసిస్తే కాపీ పేస్ట్ చేద్దాంలే అనేది వస్తుందన్నమాట. ఒక కొన్ని ప్రొఫెషనల్గా కొన్ని థింగ్స్ వరకు చాట్ జీపీటీ యూజ్ చేయడం ఓకే. బట్ ఏమవుతుందంటే మన ఓన్ క్రియేటివిటీని మర్చిపోతున్నాం, ఓన్ క్రియేటివిటీని లూజ్ అయిపోతున్నాం. చిన్న చిన్న విషెస్ బర్త్డేస్కి కానీ ఏదైనా కానీ, ఇంతకుముందు గూగుల్లో కోట్స్ ఎతికే వాళ్ళం, కానీ మన రిలేటెడ్గా వాటిని మార్చుకొని చెప్పగలిగే వాళ్ళం. బట్ ఇప్పుడు అసలు కంప్లీట్ క్రియేటివిటీని పోతుంది అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏం డ్రెస్ వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, ఇవి కూడా కంప్లీట్గా డిపెండ్ అయిపోతున్నాం అనమాట. I don't know, నాకు అనిపిస్తుంది ఈ మధ్య అసలు నా బ్రెయిన్ని వాడడం అనేది మర్చిపోతానేమో ముందు ముందు అనిపిస్తుంది. ఎందుకంటే నేను అంత డిపెండ్ అయిపోయాను. ప్రతిరోజు ప్రతి థింగ్, దగ్గొచ్చినా చాట్ జీపీటీని అడుగుతున్నాను, జలుబు చేసినా చాట్ జీపీటీని అడుగుతున్నాను, లేదంటే కొంచెం స్టమక్ పెయిన్, ఏదో కొంచెం లైట్గా స్టమక్ పెయిన్ అనిపిస్తున్నా చాట్ జీపీటీని అడుగుతున్నాను, హెడేక్ వచ్చినా చాట్ జీపీటీని అడుగుతున్నాను. అసలు నా ఓన్గా నేనేం చేయలేకపోతున్నాను అనమాట. ఈ మధ్యనే రియలైజ్ అయ్యా అది, ఇంత అడిక్ట్ అయిన తర్వాత. <laughs> సో ఇప్పటి నుండి అనుకుంటున్నా, ఓకే ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి, కానీ నా ఓన్ బ్రెయిన్ని కూడా నేను యూజ్ చేసుకోవాలనుకుంటున్నా. అదైతే నేను రియలైజ్ అయ్యా. నిజంగా నేను చాలా క్రియేటివ్గా ఉండేదాన్ని ఒకప్పుడు. మంచి మంచి గ్రీటింగ్ కార్డ్స్ చేసేదాన్ని, ఎవరికైనా ఏమన్నా విషెస్ చెప్పాలన్నా చాలా క్రియేటివ్గా థింక్ చేసేదాన్ని.
చాలా క్రియేటివ్గా ఉండేదన్నమాట నా బ్రెయిన్ కూడా అట్లనే. కొంచెం డిఫరెంట్గా ఆలోచించేలాగా, డిఫరెంట్ ఛాలెంజెస్ ఇష్టం. కానీ ఇప్పుడు ఛాలెంజెస్ని తీసుకోలేకపోతున్నా. లైక్ ఏమన్నా ఒక కొంచెం లోడ్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది ఇది అనగానే ఇమ్మీడియట్గా ఏఐ మీద డిపెండ్ అయిపోతున్నాం అనమాట. ఎందుకంటే వెరీ క్విక్గా అయిపోతుంది కదా. సో వెరీ క్విక్గా అయిపోయే వాటి మీదే మనకి అట్రాక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి డిపెండ్ అయిపోయి అసలు బ్రెయిన్ యూజ్ చేయడం అనేది ఆపేసామన్నమాట. సో ఇట్లనే ఉంటే ఇంక ముందు ముందు అసలు బ్రెయిన్, నాకు ఒక బ్రెయిన్ ఉంది అన్న సంగతి కూడా మర్చిపోయేలాగున్నా, అది నేను రియలైజ్ అయ్యా. సో మీలో ఎవరికైనా ఇలా అనిపిస్తుందా? అఫ్కోర్స్ మరి ఇంతగా ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు అని అయితే నాకు అనిపిస్తుంది. మీ ఒపీనియన్ ఏంటో కూడా నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఇప్పుడైతే వర్క్షాప్కి వెళ్ళేసి వద్దాము. Workshop ఎందుకు ఏంటి అనేది కూడా నేను త్వరలోనే చెప్తా అనమాట. Very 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 soon update అయితే ఇస్తా. సో workshop ఎందుకు వెళ్తున్నా ఏంటి అని చెప్పేసి. అట్లీస్ట్ మనం ఏదైనా ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటే ఏదైనా కొంచెం తెలుసుకోవాలి కదా. బట్ మేమైతే స్టార్ట్ చేయట్లే, టు బీ ఫ్రాంక్ చెప్తున్నా కదా, మేము స్టార్ట్ చేయట్లే. సో జస్ట్ వెళ్ళామన్నమాట, నేను మా చెల్లి ఇద్దరం వెళ్ళాము. సో బేసిక్గా ఏమైంది అంటే మా నాన్న కోసం వెళ్ళాము, మా నాన్న వెళ్ళమంటే వెళ్ళాము, అదే సంగతి. ఇంకా ఏమైనా ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను, ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియో. ఇంకా ఎప్పుడు పెడుతున్నా వీడియో, వారానికి ఒక్క రోజన్నా పెట్టడానికి ట్రై చేస్తా అని, బట్ అస్సలు అవ్వట్లే అనమాట. ట్రై చేయాలి. అండ్ ఇక్కడ నుండి ఇంకొకటి ఏంటంటే నాకు ఎక్కువ ట్రావెలింగ్ వ్లాగ్స్ ఇక్కడ నుంచి తగ్గిపోతాయి మోస్ట్లీ, ఎందుకంటే ఇంకెక్కువ ట్రావెల్ చేసేది లేదు. సో నార్మల్ daily vlogs ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్పండి, ట్రై చేస్తా. లైక్ మరీ బోరింగ్ కాకుండా కొంచెం ఇంకేమన్నా యాడ్ చేయడానికి ట్రై చేస్తా. ఏమైనా లోకల్గా మంచి మంచి ప్లేసెస్ ఏమైనా ఉన్నా అట్లా ఏమన్నా ఉంటే ట్రై చేస్తా అనమాట. సో అంతే ఈ వీడియో. ఈ వీక్ వీడియో పెట్టడానికి కూడా లేదు, అసలు ఫుల్ బిజీ బిజీ ఉండే లాస్ట్ ఫ్యూ వీక్స్ నుండి. సో అక్కడ గృహప్రవేశం నుండి వచ్చాము, వచ్చిన తర్వాత ఈ వర్క్షాప్కి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా కొంచెం పనులు ఉన్నాయి. సో ఇది అయిపోయిన తర్వాత నుండి రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తా డెఫినెట్గా. ఇయర్ ఎండ్ కూడా అయిపోతుంది, నేను మాత్రం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోతున్నా. బట్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ ఎక్కువే వీడియోస్ పెట్టినట్టు అనిపిస్తుంది, లాంగ్ వీడియోస్. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా మనం మంచిగా వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా అనమాట. సో అంతే. సో ఏఐ digital marketing workshop కి అయితే వెళ్ళేసి వచ్చాము.
సో ఇదేం కోర్స్ కాదనమాట, జస్ట్ వన్ డే వర్క్షాపే. సో ఐబీస్ హోటల్లో జరుగుతుంటే నేను మా చెల్లి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ క్లాస్ వింటాం కదా, ఎన్ని ఇయర్స్ తర్వాత క్లాస్ విన్నానో తెలుసా. సో క్లాస్ వింటాం కాబట్టి ఇంకా ఫోన్స్ అనేవి పక్కన పెట్టేసా, ఏం రికార్డ్ చేయాలి.
ఇదేంది షేడ్ చేంజ్ అవుతుంది నాది, స్పెట్స్
కలర్స్ వస్తున్నాయి స్పెట్స్ లో.
నేను నార్మల్ గ్లాసెస్ చెప్పా, ఆమె ఏంది షేడ్ చేంజ్ అయ్యే గ్లాసెస్ చేస్తుందా? చందుకి ఇవి ఉంటాయి కదా, సన్లోకి వెళ్తే షేడ్ వచ్చేసిద్ది గ్లాసెస్. ఆ గ్లాసెస్ చందు వేయించుకున్నాడు, మర్చిపోయి నాకేసిందా? ఇది చూడు నాకు షేడ్స్ వస్తున్నాయి.
ఆహా, అవును.
నార్మల్గానే నార్మల్ స్పెట్స్ ఎందుకు షేడ్ వస్తుంది? కామెడీగా ఉంది. మీ టీ ఒకసారి చదువుదాం.
నేను ఇయ్యా,
మా చెల్లి ఏం రాసుకుందో చదువుతాను. ఒకసారి టీ అనుష,
నేను ఇయ్యను, నేను ఇయ్యను.
ఒక్కసారి టీ అనుష.
నీ చదువుకో.
నాది నేను రాసుకున్నది నాకు తెలుసు.
కాదు, నేను ఇయ్యా.
అసలు ఏం రాసావు చూస్తా అనుష, వాడు చెప్పిందే కదా రాసింటావు.
Business secret.
Business సీక్రెట్లు రాసుకొని వచ్చిందంట.
ఇంకో నీది
మే అక్కడ వాళ్ళు చెప్పిందే కదా నువ్వు రాసింది, వేరే ఏమన్నా రాసావా?
లేదు. లవ్ లెటర్ రాసా.
ఎవరికి?
Product market fit, selling right product right people, 4 parts. 4 parts part 1 ఉంది, మిగతా పార్ట్ 3 లేదు.
కింద లైన్లో ఉంటాయి మే.
నేను కొట్టేసుకున్నావు. ఐఎస్ఆర్ కాంపిటీషన్కి వెళ్తున్నావా?
కాదు,
Should be powerful. Oxygen,
అదే కదా మేము చెప్పింది, ఆక్సిజన్ అనే కదా మేము చెప్పింది.
oxygen of client business.
అది ఆక్సిజన్ కూడా కాదు, షార్ట్ కట్లో O2 అని రాసుకున్నా. అది చూడు, నువ్వు నా టాలెంట్ని గుర్తించట్లా.
Part 2, part 3 sell, part 4 sync. Sync అయిపోయింది already. Cash flow, employee, self employee, business owner, investor.
నువ్వేమవ్వాలనుకుంటున్నావు Anusha? Employee, self employee, business owner, investor.
నేను supplier అవుదాం అనుకున్నాను,
Please అవన్నీ చెప్తుంటే రాసుకున్నా అనుష.
అది కూడా కొట్టేసుకున్నా.
ఎందుకు అనుష అట్లంటావు?
ఓనర్ అవుతారు, అప్పటి వరకు మీరంతా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని అంటారు.
ఏం పెడుతున్నావు?